క్లాస్ట్రోఫోబియాకి ట్రీట్మెంట్ ఉంది ఐఎమ్ విజు ప్రసాద్ ఫ్రమ్ విజు సక్సెస్ చూస్ అండ్ ఆర్ కవిత కవిత మేడం నేను యూజువల్గా ఫ్రీ అడ్వైజెస్ ఇవ్వను బట్ ఐవ్ యూ వన్ ఫర్ ఫ్రీ ఈ క్లోజ్డ్ స్పేసెస్లోకి వచ్చినప్పుడు మీరు ఫేస్ చేస్తున్న రెఫియర్ దాన్ని నేను ఈజీగా పోగొట్టగలను విత్ సింపుల్ త్రీ స్టెప్స్ స్టెప్ వన్ హోల్డ్ యూ హ్యాండ్స్ లైక్ మేడం మేడం కంగారు పట్టండి మ్యాడమ్ మేడం మీరు నాకు అమ్మ లాంటి వాడు మేడం వెరీ సింపుల్ వెరీ సింపుల్ ఎక్సర్సైజ్ వెరీ సింపుల్ ఎక్సర్సైజ్ కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి మేడం వెరీ సింపుల్ ఎక్సర్సైజ్ ফীলিং মান ম జస్ మేడం థ్యాంక్ యూ వెజ్ థ్యాంక్ యూ సో మచ్ సోఫోబియా మాత్రమే కాదు మేడం నీకు ఎలాంటి భయాలు ఉన్న పోగొట్టను ఇఫ్ యు డివోట్ లిట్ టైం ఫర్ మ క్లాస్ థ్యాంక్ యూ సో మచ్ వెజ్ జూ ఐ వుడ్ లవ్ టూ బట్ ఐ లివ్ ఇన్ ముంబై అండ్ నేను ఇక్కడ ఇంకొక్క రోజే ఉంటాను ఓ ఫోన్లో కూడా నేను క్లాసెస్ తీసుకుంటాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మీ అందరికీ విజ్యూ సక్సెస్ జ్యూస్ క్లాస్ కి నా హృదయపూర్వక స్వాగతం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఎందుకంటే మీరు ఎప్పుడు ఈ కోర్సులో జాయిన్ కావాలని నిర్ణయం తీసుకున్నారో అప్పుడే మీరు డెసిషన్ సాధించారు బికమ్ అ విన్నర్ ముందుగా అందరూ ఒక ప్రమాణం చేద్దాం నిలబడండి నిలబడండి మీరు ఈ పదాలు ఉచ్చరిస్తున్నప్పుడు మీ అణువణువులో ఒక ఉత్సాహం ఏర్పడుతుంది మెదడులో ఒక కెమికల్ రియాక్షన్ జరుగుతుంది ఇట్ విల్ మేక్ యూ పాజిటివ్ అండ్ కాన్ఫిడెంట్ నిటారుగా నిలబడండి చేతులు ఇలా మొడవండి క్లించ్ ఫిస్ట్ హెడ్ స్ట్రైట్ రిపీట్ ఆఫ్టర్ మీ కాన్ఫిడెంట్ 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 I'm am am champion! This is your chicken tandoori with fries. Hope you enjoy your meal. Thank you. Hello, we juice Success Juice. How can I help you? Colonel Shankar Nair here. మీరు కండక్ట్ చేయాలి గుడ్ డెసిషన్ సార్ ఐ డో ఫైవ్ టూ అర్స్ పర్ డే ఇన్ వన్ లాక్ ఫైవ్ ఇన్క్లూసి ఔట్ సైడ్ ఇండియా టూ లాక్లూసి ౌజండ్ ఈజ్ వెరీ లెస్ ఈ కిట్ కాస్టే ఐదు వేలు సారీ ఫార్ వేస్టింగ్ యోర్ టైం అయ్యి సార్ కూర్చోండి సారీ ప్లీజ్ కూర్చోండి మాట్లాడుకుందాం కూర్చోండి కూర్చోండి మీలాంటి ఆర్మీ ఆఫీసర్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ యూ హెవ్ ప్రొటెక్టెడ్ నేషన్ అందుకే నేను మీకు నో అని చెప్పలేను ఇది నేను చేసే సర్వీస్ అనుకోండి ఫీజ్ సమస్య కాదు థ్యాంక్ యూ విజు థ్యాంక్ యూ సో మచ్ సర్ సార్ సార్ సర్వీస్ అయినా కూడా కొన్ని ఖర్చులు ఉంటాయి కదా సార్ మూడు వేలు ఓకే కానీ దాంతో పాటు ఇంకేమైనా త్రీ థౌజండ్ ప్లస్ టీ అండ్ స్నాక్స్ ఓకే కొంచెం పెట్రోల్ ఖర్చులు కూడా కన్సిడర్ చేయండి సార్ అన్న కరెంటు బిల్లు కట్టలేకపోయాను కుషాల్ అన్నా కరెంట్ ఎప్పుడు పోయింది పోలేదన్నా ఎలక్ట్రిసిటీ ఆఫీస్ వాళ్ళు వచ్చి కరెంట్ కనెక్షన్ కట్ చేశారు ఇప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ సిక్స్ నీకు మెసేజ్ చేశాను కదా కరెంట్ కట్ చేశారని చెప్పలేదు కదా ఓ మర్చిపోయాను సారీ అన్నా లాస్ట్ డేట్ బిల్ కట్టమని చెప్పాను కదా మర్చిపోతే ఎలా రేపు మేము లేదు అది అనా దగ్గరలో కొత్తగా ఒక రెస్టారెంట్ పెట్టారు అక్కడ పదిహేను రకాల బిర్యానీలు ఉన్నాయి ఏ రెస్టారెంట్ న్యూ బిర్యానీ ప్యారడైజ్ నేను మధ్యాహ్నం పారాడైజ్ రెస్టారెంట్కి పోయి బిర్యానీ తిన్నావా చికెన్ నూడిల్స్ సూపు మిగిలిన డబ్బులు మిగిలినయా వెనక్కి వచ్చేటప్పుడు గణేష్ జ్యూస్ స్టాల్లో రెండు మోసంబీ జూస్ రెండా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇదిగో మిగిలిన డబ్బులు నీకు ఇష్టమని మైసూర్ పాక్ తీసుకొచ్చాను తింటా ఏమైందన్న నువ్వు ఇంకా పడుకోలేదా గాలి వస్తుందని మేడం మీదకి వెళ్ళాను భయంకరమైన తోమలు నిద్ర ఇద్దరు పట్టట్లేదా సారీ అన్న ఎందుకు అన్న డబ్బులు ఖర్చు పెట్టే ముందు నీ గురించి ఆలోచించాల్సింది నా వంట తిని తిని నాకే బోర్ కొట్టేసింది పర్లేదులే ఈ వెళ్ళేటప్పుడు నన్ను కూడా పిలు రా పడుకుందాం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎప్పుడు గుడ్నింగ్ నేను పడుకోలేదన్నా నీ కోసం ఏదైనా మంచి బ్రేక్ఫాస్ట్ చేయాలని ఆలోచిస్తూ మేల్కొనే ఉన్నా ఇంకో పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది వెళ్ళి స్నానం చేసిరా నీ ప్యాంటు షర్టు షూస్ ఐరన్ చేసి టేబుల్ మీద పెట్టా షూసా షూస్ పాలిష్ చేసి అక్కడ పెట్టాను ఒక నిమిషం ఒకనా చూడా చూడు ఏదైనా గుర్తొస్తుందా టొమాటో కర్రీ టేస్ట్ అమ్మ బ్రెడ్లోకి చేస్తే స్కూల్కి వెళ్ళేప్పుడు చిన్నప్పుడు టేస్ట్ నీకు నచ్చలేదా లేదు బాగానే ఉంది బాగానే ఉందా నిజంగానే బాగుంది నీకు నచ్చలేదు నాకు ఒకటి అర్థమైంది నేను ఎప్పుడు అమ్మ గురించి మాట్లాడినా నువ్వు సైలెంట్గా ఉంటావు అమ్మ అంటే నీకు ఎందుకు అంత కోపం చనిపోయిన వాళ్ళ మీద నాకెందుకు కోపం మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతూ వెరీ సీక్రెట్ వంట చేసిన చాలు కానీ ఇంకా కూర్చోాలి జాగ్రత్త ఆ చాకు పిడి చాలా లూజ్గా ఉంది మొన్న ఒక రోజు నా చేయి తెగింది దీన్ని మార్చేయాలి చాక్ అదలరా తెగుతుంది వదలరా రా నువ్వు శాండ్విచ్ టొమాటో కర్రీ అంటుంటే నాకు ఆకలేస్తుంది నువ్వు ఇక్కడే కూర్చోవు ఐదు నిమిషాలు స్నానం చేసి వస్తావు అనా చాకెందుకు తీసుకెళ్తున్నావు షేవింగ్ చేసుకోవడానికి Biju, inhale confidence. Exhale. You will be confident. You will feel confident, and you are confident.